Kannada serial అయిన జానకి రాఘవ అనే సీరియల్లో నటించి ఆ తర్వాత కన్నడ, తెలుగు, తమిళ సీరియల్స్లో నెగటివ్ పాత్రలో అన్ని భాషల్లో నటిస్తూ ప్రేక్షకాదరణ పొందుతుంది నటి షర్మిత. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో రుద్రానిగా విలన్ క్యారెక్టర్లో నటిస్తుంది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తుంది. అయితే కన్నడలో ప్రసారమవుతున్న గీత అనే సీరియల్లో ప్రస్తుతం నటిస్తుంది షర్మిత. ఆ సీరియల్లో నటిస్తున్న ధనుష్ అండ్ సంజన ప్రేమించి ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లిలో షర్మిత సందడి చేశారు. ఆ పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్ని అండ్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేశారు. ట్రెడిషనల్ లుక్లో అందరినీ ఆకట్టుకుంది షర్మిత. ఆ ఫొటోస్ని చూసిన అభిమానులందరూ బ్యూటిఫుల్ పిక్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.